ఆడిస్తా తాట తీస్తా అంటూ నాగార్జునతో స్టేజ్ పైకి నాగబాబు అడుగు పెట్టేశారు. ఇక స్టేజ్ పైన అడుగు పెట్టిన తర్వాత కొన్ని టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. ఇక దివ్య వీడియోని ప్లే చేసి తన తాట అయితే తీసేశారు అనినట్లే భరణిని సపోర్ట్ చేయడానికి వచ్చినట్లే కళ్ళు తెరిపించి కూడా నాగబాబు అయితే వెళ్ళారు. ఇక నాగార్జునతో దివ్యకు సంబంధించిన ఏవీస్ అన్ని కూడా ప్లే చేయించేశారు. ఇక అందులో భరణి గారు దివ్యని సేవ చేస్తూ హెడ్ మసాజ్ చేస్తున్న వీడియోతో పాటు తనుజకి కాళ్ళు నొక్కుతూ ఉన్న సమయంలో దివ్య ఇచ్చిన రియాక్షన్ రెండు వీడియోని కూడా ప్లే చేసి, ఇక దివ్య నువ్వు చేయించుకుంటే తప్పు లేదు కానీ భరణి గారు వేరొకరికి నొప్పి అంటే చేస్తే తప్పొచ్చిందా నీకు అంటూ ఇచ్చి పడేశారు. అలా మొత్తానికి అయితే దివ్యకి దూరంగా ఉండకపోతే నీ ఆట చాలా కష్టం అంటూ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఇండైరెక్ట్గా. ఇకపోతే తనుజకి ప్రశంసిస్తున్న కెప్టెన్సీ కంటెండర్లో పాల్గొనకుండా తన సెల్ఫ్ కెప్టెన్సీ కంటెండర్ రిమూవ్ అయినందుకు కూడా వేసుకుంటూ వచ్చేసారు. ఇక కళ్యాణ్ విషయానికి వస్తే చాలా అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే ఫైనల్ టాస్క్లో రీతు కోసం గట్టి పర్ఫార్మెన్సే ఇచ్చారు. ఈ భాగంగానే ఆర్మీ సోల్జర్గా మంచి పేరు దక్కించుకుంటున్నాడు బిగ్ బాస్ లోపల. ఇకపోతే హౌస్ లోపలికి సెలబ్రిటీస్ అందరూ హాజరవుతున్నారు. ఒక్కొక్కరు హౌస్ మేట్స్ ఎవరు టాప్లో ఉండబోతున్నారనే టాస్క్ పైన అయితే అందరూ కూడా తనుజ కళ్యాణ్ల పేరు పైకెత్తేశారు. ఇక హౌస్ అందరికీ అర్థమైపోయింది వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరే విన్నర్ అవబోతున్నారు అని. ఇక మొత్తానికి దివ్య కళ్ళు అయితే చెదిరాయనే చెప్పాలి. ఇక తనుజతో పెట్టుకుని తనుజని డౌన్ చేద్దాం అనుకున్న దివ్య ఇప్పుడు ఆఖరికి తనుజని హైప్ వచ్చేలా చేసేసింది తన సగం గేమ్తో. మరొక వైపు ఎగ్జిట్ బటన్ అంటూ కూడా కొన్ని టాస్క్లు అయితే ఉండబోతున్నాయి. డైరెక్ట్గా కొంతమంది మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే అయిపోబోతున్నారు ఉన్న తొమ్మిది మంది కంటెస్టెంట్స్లో.